యా, ఎవరైనా నన్ను మనుషులు ప్రేమించారంటే నా వల్ల వాళ్ళకి ఏదో ప్రయోజనం ఉంటే ప్రేమిస్తారు. ఎవరైనా నాకు ఇంత సాయం చేశారంటే దాని వెనక ఏదో ప్రతిఫలాన్ని ఆశించే సాయం చేస్తారు. నా అవసరం నీకేముంది తండ్రి? నేను పెడితే తినాలని ఉన్నావా? నేను ఇస్తే కట్టుకోవాలని ఉన్నావా? నేను ఇస్తే తాగాలని ఉన్నావా? ఏం అవసరం ఉందయ్యా నాతో నీకు? ఏం అవసరం లేదు, నీకు ఎందుకు పనికిరా? నా కోసం చచ్చిపోయావేందయ్యా నువ్వు? అమ్మ ఇదేంది అసలు ఇంత పని చేసావేంది అంటే కదా లాజిక్ ఏంది అసలు, రీజన్ ఏంది? నేను ఎందుకు పని, నేను పెడితే తినాలని ఉన్నావు నువ్వు, నీకు అవసరం లేదు కదా, నువ్వు మా అందరి కడుపులు నింపేవాడివి. నేను పెట్టే అంత ముద్ద తినాలనే ఆశ నీకు లేదు, నేను ఇచ్చే నీళ్లు తాగే ఆశ లేదు, నేను ఇస్తేనే కట్టుకునే పరిస్థితి లేదు. ఇవన్నీ మేము గతంలో సేవించిన వాళ్ళకి ఇవన్నీ మేము చేసుకోవాలా, అన్నీ వాళ్ళకి మేమే కట్టుకోవాలా, మేమే పెట్టుకోవాలా, తిప్పలు ఈ బాధలన్నీ అందులో పడ్డాము. ఇందులో అయితే ఆ పరిస్థితులు ఏం లేవు, అన్నీ నువ్వే మాకు ఇచ్చేవాడివి అయి ఉన్నావు, నువ్వు సంపన్నుడు అయి ఉన్నావు. నీకేం లేకనాయనా మా నుండి ఏం పొందగోరి నువ్వు ఇంత త్యాగం చేశావు, నాకు అర్థం కావట్లేదని ఏడ్చారు భక్తులు. మరి ఏడోకేముందండి, ఎంత ప్రేమ అది, మాతృప్రేమ.